నిన్నటి రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త పిడి రంగయ్య గారు మరి మా కమ్మదూరు మండలం నూతిమడుగు గ్రామానికి వచ్చి నూతిమడుగు పెన్నానదిపై కాశ్మీర్ పైన నిలబడి మరి అతను కొన్ని విషయాలు చెప్పడం జరిగింది మరి నిజంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యలో మరి పెన్నానదికి భారీ స్థాయిలో దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ దాకా మరి అతను నీరు ప్రవహించి ఎటువంటిది పూర్తిగా దెబ్బతినడం అనేటువంటి జరిగింది మరి అక్కడ ఆ రోజు ఏ పార్టీ అధికారంలో ఉంది అని అంటే మీ వైసీపీ పార్టీ అధికారంలో ఉంది మీరు ఎంపీగా ఉన్నారు ఇక్కడ ఉషసి చరణ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు మరి ఆ రోజు మీరు ఏం చేశారనేటువంటిది మీరు ఒకసారి గతాన్ని గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది రంగయ్య గారు మరి దాంతోపాటు నిజంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మరి గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఆమె ఉండి ఏం చేసింది అదే స్థాయిలో మరి ఎంపీగా మీరుండి ఏం చేశారనేటువంటిది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి ఎందుకు అని అంటే మరి ప్రజాస్వామ్యంలో పాలక ఒక ప్రతిపక్ష పార్టీ అనేటువంటిది ఉండడం అనేటువంటిది ప్రజాస్వామ్యంలో సర్వసాధారణం కానీ ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు ఏం చేస్తున్నారు ఏ విధమైనటువంటి మరి మీ యొక్క పాత్ర పోషిస్తున్నారు మీరు ఆలోచించాలి ఎందుకు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో రాష్ట్రంలో కావచ్చు లేదా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కావచ్చు ఆ రోజు ఉషా శ్రీ చరణ్ గారు వారి భర్తను అడ్డం పెట్టుకుని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మరి బ్రహ్మసముద్రం మండలంలో అజయ్ దొడ్డి నుంచి మరి కళ్యాణదుర్గం నియోజకవర్గం మీదుగా మరి బెంగళూరుకు ఎన్ని టిపారు లారి మీరు తీసుకొని పోయేది అనేటువంటిది మీ అందరికీ తెలుసు కళ్యాణదుర్గం నియోజక ప్రజలందరికీ అందరికీ కూడా బాగా తెలుసు మరి అలాంటి మీరు ఆ రోజు ఏం చేస్తా ఉన్నారు ఈ రోజు వైసీపీ సమన్వయకర్తగా మీరు విమర్శలు చేయాలి ప్రజాస్వామ్యంలో విమర్శలు అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నప్పుడే ప్రజలకు మంచి జరుగుతుంది మరి అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది మీరు ఆ విధంగా సరైనటువంటి ప్రతిపక్షంగా ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సరైనటువంటి వైసీపీ సమన్వయకర్తగా మీరు వ్యవహరించడం లేదనేటువంటిది మా యొక్క ఉద్దేశము ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు ఇప్పటికే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వివిధ మరి రంగాలకు సంబంధించి మీరు రాష్ట్ర ప్రభుత్వంలో ఏ శాఖ లేకపోయినా కూడా మీరు కావాల్సిందే మరి ప్రతి ఒక్క శాఖకు పోయి మీరు విషయాలు కావాల్సిందే తెలుసుకోండి మా ఎమ్మెల్యే గారు భవిష్యత్తులో మరి మా పీరియడ్ పూర్తి అయిపోయే లోపల మరి బ్రహ్మాండ అభివృద్ధి చేయగలుగుతారు దాదాపు ఈ రోజే మా ఎమ్మెల్యే గారి బిఏ కావచ్చు లేదా మా ఎమ్మెల్యే గారి ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది వెయ్యి కోట్లకు అభివృద్ధికి సంబంధించినటువంటి మరి ప్రాజెక్టులు కావచ్చు లేదా వాటికి సంబంధించినటువంటి ఫైల్స్ కావచ్చు వివిధ ఆఫీసులకు రాష్ట్ర స్థాయిలో పంపించడం జరిగింది అదే నూతి మనకు సంబంధించి కూడా ముప్పై కోట్లతో ఆల్రెడీ సీఎం ఆఫీసులో లో మరి నిధుల కోసం ఆ ఫైల్ ఉంది మరి తొందరలోనే ఖచ్చితంగా అది అవుతుంది మరి ఆ పనులు కూడా మొదలు పట్టే పెట్టేటటువంటి పరిస్థితి భవిష్యత్తులో జరిగిపోతా ఉన్నాయి కానీ మీరు విమర్శలు చేయండి చేసేటటువంటి విమర్శలు సద్విమర్శల్లో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చేటటువంటి మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను